కాలేజీలు కట్టేసాము, పదిహేడు కాలేజీలు అడ్మిషన్స్ అయిపోతున్నాయి, మేము ఇలా చేసాము. ఇంత ఇంకో మాజీ మంత్రి అంటాడు, ఆయనకి తెలుగు ఉండి మాట్లాడుతున్నాడు, తెలుగు లేక మాట్లాడుతున్నాడు తెలియట్లా. ఇంటికి ఒక వైద్యుడిని అందిద్దామని జగన్మోహన్ రెడ్డి అనుకున్నాడంట. ఇంటికి ఒక వైద్యుడిని అందిద్దామని జగన్మోహన్ రెడ్డి అనుకుంటే ఇందులో ఎక్కడ ల్యాబ్ పెడతావు, ఎక్కడ ఈ రోజు అడ్మిషన్స్ ఇస్తే ఎక్కడ తీసుకెళ్లి కూర్చోబెడతావు, ఈ రోజు ఎక్కడ మొండిగోడల మధ్యలో కూర్చోబెట్టాలా పిల్లల్ని తీసుకెళ్లి అడ్మిషన్ తీసుకొని పాఠాలు ఎక్కడ చెప్పుకోవాలి? ఇవి ఈయన అనుకుంటున్న మెడికల్ కాలేజీలు. నిన్ననే మా మంత్రి గారు కూడా ఒకసారి వెళ్ళి చూపించి వచ్చారు అందరికీ కూడా. ఇది పెనుగొండ మెడికల్ కాలేజ్. ఏ వైద్య విద్యార్థుల్ని ఇందులోంచి తీసుకొద్దామండి? ఏ వైద్యుల్ని ఇంటికి ఒక వైద్యుడిని ఇలాంటి చోట నుంచి తీసుకొద్దామా? ఇంటికి ఒక వైద్యుడిని ఇలాంటి చోట చదివించి ఈ రోజు వైద్య ప్రమాణాలని, జీవన ప్రమాణాలని పెంచడానికి ఏమైనా ఆస్కారం ఉందా? అసలు శంకుస్థాపనలు రాయలైతే మాత్రం పర్ఫెక్ట్ గా ఉన్నాయి. ఆహా అనుకుని ఆగేవి ఏమైనా ఉన్నాయేమో మీరు చెప్పాలి నాకు ఒకసారి. సంభ్రమాశ్చర్యాలకు గురి కావడం కాదండి, అంటే జగన్మోహన్ రెడ్డి దేన్నైనా మసిపూసి మారేడుకాయ చేయగలరు అని ఇంకొకసారి ప్రజలకు అర్థమయ్యేటట్టు జగన్మోహన్ రెడ్డి చేసుకున్నాడు ఈ విషయంలో. అంటే జరగనిది కూడా జరిగినట్టుగా క్రియేట్ చేయడానికి సాక్ష్యాలు ఏమైపోతాయండి? ఈరోజు మొత్తం పదిహేడు మెడికల్ కాలేజీల తాలూకా చరిత్ర మొత్తం ఉంది. పీపీపీ మోడల్ అనేసరికి ఎందుకు ఉలిక్కి పడుతున్నాడో నాకు అర్థం కావట్లేదు. ఇది జేపీపీ మోడల్ కాదు, జగన్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కాదు, ఇది పీపీపీ, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్.